ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గౌరవ High court నుంచి ఒక అద్భుతమైన శుభవార్త లభించింది. పెన్షనర్లకు ఎంతో కాలంగా ఇబ్బంది కలిగిస్తున్న అదనపు క్వాంటం పెన్షన్ చెల్లింపు నిబంధనలపై High court స్పష్టమైన తీర్పును వెలువరించింది. సాధారణంగా ఉద్యోగ విరమణ చేసిన వారికి 70 ఏళ్లు వస్తున్నాయంటే ఆ వయసు పైబడిన వారికి అదనంగా కొంత శాతం పెన్షన్ పెంచడం ఆనవాయితీ. అయితే ఈ పెంపును ఎప్పటి నుంచి అమలు చేయాలి అనే విషయంపై ట్రెజరీ అధికారులకు మరియు పెన్షనర్లకు మధ్య జరుగుతున్న వివాదానికి న్యాయస్థానం తెరదించింది. ఈ వివాదానికి ప్రధాన కారణం ప్రభుత్వం 2019లో జారీ చేసిన జీవో నెంబర్ 6. ఈ జీవో ప్రకారం 70 ఏళ్ల నుండి 75 ఏళ్లు వయసు కలిగిన పెన్షనర్లకు 10% అదనపు పెన్షన్ చెల్లించాలి. అయితే ట్రెజరీ అధికారులు దీన్ని తమకు అనుకూలంగా అర్థం చేసుకొని పెన్షనర్కు 70 ఏళ్లు పూర్తిగా నిండి 71వ ఏట ప్రవేశించినప్పుడు మాత్రమే ఇస్తామని మెలిక పెడుతున్నారు. నాకు 70 ఏళ్లు వచ్చాయి, నేను 70వ పడిలో ఉన్నాను కాబట్టి నాకు అదనపు పెన్షన్ ఇవ్వండి అని అడిగితే, లేదు మీకు 70 ఏళ్లు నిండిపోవాలి అని తిరస్కరిస్తున్నారు. దీనివల్ల వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారు. ఈ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ విశాఖపట్నంకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ శ్రీ అప్పారావు గారు High court ను ఆశ్రయించారండి. ఈ కేసును విచారించిన High court న్యాయమూర్తి జస్టిస్ నైనాల జయసూర్య గారు పెన్షనర్ల పక్షాన నిలిచారు. జీవోలో ఉన్న నిబంధనలను అధికారులు తప్పుగా అర్థం చేసుకున్నారని, 70 ఏళ్లు నిండిన తర్వాత కాకుండా పెన్షనర్ 70వ ఏట అడుగుపెట్టిన వెంటనే ఆ రోజు నుంచే ఈ 10% అదనపు పెన్షన్ చెల్లించాల్సిందేనని ప్రభుత్వాన్ని ఆదేశించారు. పిటిషనర్ తరపు న్యాయవాది సోమకుంట హరినాథ్ రెడ్డి గారు తమ వాదనలు వినిపిస్తూ వృద్ధాప్యంలో గృహ అవసరాలు, వైద్య ఖర్చులు పెరుగుతాయని, ఇలాంటి సమయంలో నిబంధనల పేరుతో సాయం అందించకపోవడం సమంజసం కాదని కోర్టు దృష్టికి తెచ్చారు. ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన న్యాయమూర్తి 10వ పీఆర్సీ వాస్తవానికి 70 ఏళ్లు దాటిన వారికి 15% ఇవ్వాలని సూచించిందని, కానీ ప్రభుత్వం పాత, కొత్త పెన్షనర్ల మధ్య వ్యత్యాసాన్ని తగ్గించడానికి 10% మాత్రమే ఇస్తుందని, అది కూడా 70 ఏళ్లు దాటాకే అని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. కానీ న్యాయమూర్తి ఈ వాదనను తోసిపుచ్చారు. విశ్రాంత ఉద్యోగి 70వ వసంతంలోకి అడుగుపెట్టిన వెంటనే ఈ ప్రయోజనం పొందడానికి అర్హులని తేల్చి చెప్పారు. ఈ తీర్పు కేవలం ఆ ఒక్క పెన్షనర్కే కాకుండా రాష్ట్రంలోని పెన్షనర్లందరికీ, ముఖ్యంగా 70 ఏళ్లు దగ్గరగా ఉన్నవారికి ఊరటనిస్తుంది. ఎందుకంటే ఇది 10వ పీఆర్సీకి సంబంధించిన కేసు అయినప్పటికీ దీని ప్రభావం ప్రస్తుతం అమలవుతున్న కొత్త పీఆర్సీ 11వ పీఆర్సీ మీద కూడా ఉంటుంది. కొత్త పీఆర్సీలో ప్రభుత్వం 70, 75 ఏళ్ల వారికి అదనపు పెన్షన్ను 10% నుండి 7%కి తగ్గించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ 7% పెంపును కూడా ఇప్పుడు High court తీర్పు ప్రకారం 70 ఏళ్లు నిండిన తర్వాత కాకుండా 70వ ఏట అడుగు పెట్టినప్పటి నుంచే డిమాండ్ చేసే హక్కు పెన్షనర్లకు లభించింది. ఒకవేళ ప్రభుత్వం కొత్త పీఆర్సీ విషయంలో కూడా పాత పద్ధతిలోనే 70 ఏళ్లు నిండాలి అని మొండికేస్తే ఈ తీర్పును ఆధారంగా చేసుకుని మళ్లీ న్యాయ పోరాటం చేసి విజయం సాధించే అవకాశం ఉంది. మొత్తానికి వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లకు ఇది ఒక గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు.